దేవునికి వందనాలు. మా ఇంటి గేట్కి లెఫ్ట్ సైడ్లో, రైట్ సైడ్లో ఒక నెల రోజుల కిందట బొప్పాయి విత్తనాలు చల్లిన. లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ మొలిసినాయి. ఒక కొన్ని రోజుల వరకు అవి రెండు ఒకే విధానంలో సేమ్ గ్రోత్కి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ వేసినటువంటి మొక్కలేమో అటు ఎదుగుదల చాలా తక్కువగా ఉంది ఒక ఏజ్కి పెరిగిన తర్వాత నుండి. కానీ రైట్ సైడ్లో మాత్రం వాటి గ్రోత్ చాలా ఫాస్ట్గా ఉంది, ఎక్కువ పెరిగినాయి. ఈ రెండింటిని కంపేర్ చేసి చూస్తే లెఫ్ట్ సైడ్లో ఉన్న మొక్క కంటే రైట్ సైడ్లో ఉన్న మొక్క రెండంతలుగా పెరిగింది. కారణం ఏంటంటే లెఫ్ట్ సైడ్లో ఉన్న మొక్కలకి చుట్టూ కలుపు మొక్కలు ఉన్నాయి. రైట్ సైడ్లో ఉన్న మొక్కకి దాని చుట్టూ కూడా అంటే విశాలంగా ఉంది.
పాలు అవిసేయండి.
దేవుడు ఈ ఉపమానాన్ని చూపించి ఏం చెప్తున్నాడంటే లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం ఐదో వచనంలో ఉన్నటువంటి ఒక సందర్భాన్ని మనందరికీ తెలుసు కదా. విత్తువాడు విత్తడానికి విత్తనాలు తీసుకొని పోయి కొన్ని తోవ పక్కన పడిపోతే ఆకాశ పక్షులు తిన్నాయి. కొన్ని ఎక్కువ గ్రోత్ లేని మట్టి లేనటువంటి రాతి నేల మీద ఉన్న మట్టి మీద పడిపోయినాయి. అవి పెరిగినాయి కానీ కింద రాయి ఉండటాన్ని బట్టి అవి కొద్ది రోజులు ఎండ రాగానే ఎండిపోయినాయి. మళ్ళీ కొన్ని ముళ్ళ పొదల్లో పడిపోయినాయి. ఆ ముళ్ళ పొదలు వాటిని ఎదగనీయనందున అవి కొంచెం ఎదుగుదల మెల్లగా వచ్చింది, అది అణిచివేసింది ఆ ఎదుగుదలని. కొన్ని మంచి నేల మీద పడినాయి, అవి నూరంతలుగా ఫలించినట్టుగా చూస్తూ ఉన్నాను. మరి ఇప్పుడు మా ఇంటికాడ ఉన్నటువంటి బొప్పాయి చెట్టు విషయంలో కూడా నేను చూసింది ఏంటంటే చుట్టూ కలుపు మొక్కలు ఉన్నాయి కాబట్టి వాటి ఎదుగుదల ఆగిపోయింది. ఒక విధంగా చెప్పాలి చాలా తక్కువ ఎదుగుదల. అదే రెండో వైపు ఉన్నటువంటి మొక్కలకు విశాలంగా ఉంది, అవి చాలా పెరుగుకుంటూ వచ్చాయి. దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నీ జీవితంలో ఈ లోక సంబంధమైనటువంటి విషయాలు, ఈ లోక సంబంధమైనటువంటి ఆలోచనలు, లోక సంబంధమైనటువంటి క్రియలతో నువ్వు జీవించి ఉన్నావంటే నీ ఆత్మీయ ఎదుగుదల ఆగిపోతుంది. ఆ రెండో వైపున్న మొక్కలు సారవంతమైనటువంటి యథార్థమైనటువంటి హృదయం, అక్కడ విత్తబడినటువంటి విత్తనం ఎలాంటి ఆ లోక సంబంధమైనటువంటి విషయాలు వాటిని అణచివేసేటువంటి స్థితిలో లేదు. ఆ ఆ విత్తబడినటువంటి వాక్యము ఫలించుకుంటూ ఎదుగుదలతో ఉంది. కాబట్టి నువ్వు దేవునిలో ఎదగాలి అంటే నీ క్రియలు, నీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు, నీ యొక్క ఇన్వాల్వ్మెంట్ అంతా కూడా మార్చుకోవాలి. అందుకే దేవుడు ఏమన్నాడంటే అబ్రహాముతో, ఇదిగో నేను చూపించు దేశానికి వెళ్ళు అంటే నీ పరిస్థితులన్నీ కూడా దేవుని కంట్రోల్లోకి వెళ్ళిపోవాలి. నీ స్థితి అంతా కూడా దేవుని కంట్రోల్లోకి వెళ్ళిపోవాలి. అప్పుడు మాత్రమే నువ్వు ఆత్మీయంగా ఎదగగలవు. దేవుని దేవునిలో ఎదగాలి అంటే ఫస్ట్గా నీ పరిస్థితులన్నింటినీ దినదినము మార్చుకుంటూ వెళ్ళాలి. దినదినము నువ్వు ఆత్మీయంగా ఎదగాలి అంటే దినదినము లోక సంబంధమైనటువంటి విషయాలను వదులుకుంటూ, నువ్వు లోక సంబంధమైనటువంటి విషయాలను వదిలిపెట్టుకుంటూ ముందుకు సాగితే నువ్వు ఆశీర్వదించబడతావు, దేవునిలో ఎదుగుతావు, ఫలిస్తావు, నూరంతలుగా ఎదిగినటువంటి విత్తనం వలె నువ్వు అభివృద్ధి పొందుతావు అని దేవుని వాక్యం సెలవిస్తుంది.